సేటుని ఇంటికి తీసుకొచ్చి ప్రభావతి ఇల్లు తాకట్టు పెట్టిన విషయం బయట పెట్టిన బాలు షాక్లో మనోజ్ రోహిణి, ఆనందంలో మీనా సత్యం సుశీలమ్మ సుగుణమ్మ. ఇంతకు ఏం జరిగింది? అసలు సేటుని ఇంటికి తీసుకొచ్చి ప్రభావతి తాకట్టు పెట్టిన విషయం బయట పెట్టడం ఏంటి? అంటే ప్రభావతి ఇల్లు తాకట్టు పెట్టిందన్న విషయం బాలుకు తెలిసే ఇదంతా చేశాడా? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా బాలు అయితే ఆలోచిస్తూ ఉంటాడు, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అవ్వాలి అంటే నాకు అర్జెంటుగా 3 లక్షల రూపాయలు కావాలి. ఎవరిని అడిగినా ఇప్పుడు ఎవరూ సహాయం చేయరు. ఆ డబ్బులు అవసరమైనంత వరకు నా బుర్ర పనిచేయదు. అందుకే ఇంటి కాగితాలు ఉన్నాయి కాబట్టి తాకట్టు పెట్టి డబ్బులు తీసుకుంటే బాగుంటుంది కదా అని నేరుగా సేటు దగ్గరికి అయితే వెళ్తాడు. చూడు సేటు, నీతో నేను గొడవ పడడానికి రాలేదు. నీకు ఇవ్వాల్సిన డబ్బులు, నాకు కారు రిపేర్ చేయించుకోవడానికి కొంచెం డబ్బులు కావాలి, అందుకే ఇల్లు తాకట్టు పెట్టుకుని డబ్బులు ఇస్తావా అని చెప్పాను. కానీ ఎందుకు ఇవ్వను, ఖచ్చితంగా ఇస్తాను, కానీ ముందొకసారి జిరాక్స్ పేపర్లు తీసుకురా అని చెప్పాను. కానీ సరే అంటాడు. జిరాక్స్ పేపర్లతో పాటు నేను వచ్చి చూడాలి అని చెప్పనేసరికి సరే ముందు జిరాక్స్ పేపర్లు అయితే తీసుకొస్తాను అని చెప్పాను. కానీ సరే అని ఇంకా సేట్ అయితే ఒప్పుకుంటాడు. బాలు నేరుగా ఇంటికొస్తాడు. సత్యంతో మాట్లాడతాడు. చూడు నాన్న, నేను ఎప్పుడూ కూడా నిన్ను డబ్బుల విషయంలో ఏ రోజు కూడా అడగలేదు, కానీ ఇప్పుడు నాకు 3 లక్షల రూపాయలు అవసరమయ్యాయి. ఆ డబ్బులు నాకు కావాలి అని నిన్ను అడగలేను, ఎందుకంటే నువ్వు ఉన్న పొజిషన్లో నీ దగ్గర డబ్బులు లేవన్న విషయం నాకు తెలుసు. అందుకని ఇల్లు తాకట్టు పెట్టుకుని తీసుకుంటాను. కొంచెం కొంచెంగా డబ్బులన్నీ కట్టేసి కాగితాలు త్వరలోనే విడిపించేస్తాను అని చెప్పి బాలు అనేసరికి సరే అని చెప్పి గబగబా తన దగ్గర ఉన్న జిరాక్స్ పేపర్లు అయితే ఇచ్చేస్తాడు. జిరాక్స్ పేపర్లు ఇచ్చాడన్న సంగతి ప్రభావతికి అయితే తెలీదు. ఎందుకంటే ఇంతకు ముందు ఒకసారి అలాగే జిరాక్స్ పేపర్లు తీయించుకుని తన దగ్గర పెట్టుకున్న ఉండడం వల్ల ప్రభావతికి చెప్పకుండానే కాగితాలు ఇవ్వడంతో నేరుగా సేటు దగ్గరికి అయితే ఆ కాగితాలను తీసుకెళ్తాడు బాలు. బాలు అలా కాగితాలు తీసుకువెళ్ళడంతో చూడు సేటు, కాగితాలు జాగ్రత్తగా చూసుకో, తర్వాత ఇంటికి కూడా తీసుకువెళ్తాను, మా నాన్నకు చెప్పాను, మా నాన్న ఒప్పుకున్నాడని చెప్పాను కానీ సరే అని చెప్పి ఇంకా సేట్ అయితే కాగితాలు అయితే అటు ఇటు తిప్పుతాడు. ఏంటి నీకు నేను ఎలా కనబడుతున్నాను, ఈ కాగితాలు తీసుకొచ్చావేంటి అని చెప్పాను. కానీ ఏంటి సేటు ఏం మాట్లాడుతున్నావు, ఈ కాగితాలు తీసుకురావడం ఏంటి, అవి నా ఇంటి కాగితాలు అని చెప్పాను. కానీ నీ ఇంటి కాగితాలా, ఎవరు మీ నాన్న, ఎక్కడ మీ ఇల్లు అని చెప్పాను. కానీ పలానా ఏరియాలో మా ఇల్లుంది, మా నాన్న పేరు సత్యం అనగానే మరి మీ అమ్మ పేరు అని చెప్పనేసరికి ప్రభావతి అని చెప్తాడు. ప్రభావతియా? ఆ ప్రభావతియే కదా నాకు ఇల్లు తాకట్టు పెట్టింది, నీకు మొన్న వచ్చినప్పుడు చెప్పాను కదా అని చెప్పాను. కానీ ఏంటి సేటు ఏం మాట్లాడుతున్నావు, మా అమ్మ తాకట్టు పెట్టడం ఏంటని చెప్పాను. కానీ చూడు కావాలంటే ఒరిజినల్ పేపర్లు నా దగ్గరే ఉన్నాయి అని చెప్పి ఇంకా సేట ఒరిజినల్ పేపర్లు పైన పెట్టడంతో జిరాక్స్ పేపర్లు ఒరిజినల్ పేపర్లు రెండు కూడా చూస్తాడు బాలు అయితే. అయితే ఇల్లు తాకట్టు పెట్టి మరీ డబ్బులు తీసుకుందన్నమాట. సరే సేటు, నువ్వు ఇల్లు చూడడానికి ఎలాగా వస్తానని నాతో చెప్పావు కాబట్టి నేను అదే విషయం మా నాన్నతో చెప్పాను. ఈ విషయం బయట పెట్టొద్దు, మా అమ్మ తనంతట తానుగానే బయట పెట్టేటట్టు చేద్దాం. నువ్వు మామూలుగానే నాతో బయలుదేరొచ్చి ఇల్లుని చూడు, ఏం మాట్లాడొద్దనగానే సరే అయితేనని చెప్పి ఇంకా బయలుదేరతాడు సేటైతే. నాన్న సేటుని తీసుకొస్తున్నాను అనగానే సరే అని చెప్పి బాలు కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఏంటి ఎవరి కోసం ఎదురు చూస్తున్నారు అంటూ ప్రభావతి అనేసరికి ఇంకెవరి కోసం, బాలు కోసమే ఎదురు చూస్తున్నాను అని చెప్పాను. కానీ ఏంటి ఎప్పుడూ లేనిది ఆ తాగుబోతు కొడుకు కోసం అంతలా ఎదురు చూడడం ఏంటని చెప్పాను. కానీ చూడు ప్రభావతి, నీతో నేను గొడవ పడాలని అనుకోవడం లేదు. ప్రతిసారి కూడా నువ్వు బాలుని చాలా తక్కువ చేసి మాట్లాడుతున్నావు, అలాగే మీనాను కూడా చాలా తక్కువ చేసే మాట్లాడుతున్నావు. అసలు వాళ్ళు ఏం చేశారని? చిన్నప్పటి నుంచి కూడా వాడిని ఎప్పుడూ కూడా ప్రేమగా చూసింది లేదు. అడక్కడక్క వాడు నన్ను ఒక సహాయం అడిగాడు, అందుకే ఆ సహాయం చేయడానికి నేను ఒప్పుకున్నానని చెప్పాను. కానీ ఏం సహాయం ఏంటి అని చెప్పనేసరికి ఇల్లు తాకట్టు పెట్టి 3 లక్షల రూపాయలు తీసుకుంటాను, తొందరలోనే విడిపించి ఇచ్చేస్తాను అని చెప్పాడని చెప్పాను. కానీ ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అదేంటి ఇంటి కాగితాలు తాకట్టు పెట్టి డబ్బులు తీసుకోవడం ఏంటి, నేను ఆల్రెడీ ఇంటి కాగితాలు తాకట్టు పెట్టుకున్నాను కదా, అసలు జిరాక్స్ పేపర్లు ఈయనకెక్కడివి అని చెప్పాను. కానీ అదే అప్పుడు ఒకసారి జిరాక్స్ కాగితాలు తీయించుకున్నాను కదా పన్ను ఏదో కట్టడం కోసం, అందుకే అవి నా దగ్గర ఉన్నాయి, అవే ఇచ్చాను వాడికని చెప్పాను. కానీ నాకు చెప్పే పని లేదా అంటూ ఇంకా ప్రభావతి చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. అదేంటి నీకు చెప్పడం ఏంటి అని చెప్పాను. కానీ నాన్న అంటూ ఇంకా ఈ లోపు బాలు సేటుని తీసుకొచ్చేస్తాడు. ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. సేటుని చూసి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంకా దండం పెట్టి చెప్పొద్దు చెప్పొద్దు అన్నట్టుగా సైగలు చేస్తూ ఉంటుంది. ఏంటి బాలు ఈ ఇల్లేనా అని చెప్పాను. కానీ అవును ఈ ఇల్లేని చుట్టూ చూసుకుంటాడు. చుట్టూ చూసుకున్న తర్వాత బాలు నువ్వు అడిగింది 3 లక్షలే కదా, నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, కానీ ఒరిజినల్ పేపర్లు మాత్రం నాకు ఇస్తేనే నేను నీకు ఇప్పుడే స్పాట్ క్యాష్గా 3 లక్షల రూపాయలు ఇచ్చేస్తాను అని చెప్పనేసరికి వెళ్ళు ప్రభావతి ఒరిజినల్ పేపర్లు తీసుకురా అంటూ సత్యం చెప్తాడు. ఏంటి నాకు ఇష్టం అవసరం లేదా, నా ఇష్టాయిష్టాలతో సంబంధం లేకుండా అయినా వీడికి డబ్బులు ఇస్తానని మీరు ఎలా మాటిస్తున్నారు, అయినా వీడికి డబ్బులు ఇస్తే మాత్రం వీడు ఎలా అప్పు తీరుస్తాడు అని చెప్పాను. కానీ ఏంటి ప్రభా ఏం మాట్లాడుతున్నావు, వాడెందుకు అప్పు తీర్చడు, ఇంట్లో అంతటినీ పోషించేవాడు 3 లక్షల రూపాయలు అప్పు తీర్చి ఇవ్వలేడా ఏంటి, అయినా చిన్నప్పటి నుంచి వాడి కోసం ఏమీ చేయలేదు, వాడు నన్ను డబ్బులు అడిగాడు, అయినా నీకు చెప్పి పర్మిషన్ ఇవ్వాల్సిన అవసరం ఏముంది, ఈ ఇల్లు నాది, మా అమ్మ ఇచ్చిన డబ్బులతో, నేను కష్టపడ్డ డబ్బులతో కట్టుకున్న ఇల్లు, నీ పుట్టింటి నుంచి తీసుకొచ్చిన డబ్బులతో ఏమీ కట్టలేదు కదా. నిన్నడిగి నీ పర్మిషన్ తీసుకుని వాడికి మాట ఇవ్వడానికి వెళ్ళి ప్రభావతి, వెళ్ళి కాగితాలు తీసుకురని చెప్పాను కానీ నేను ఇవ్వను, నాకు ఇవ్వడం ఇష్టం లేదు అని చెప్పి ప్రభావతి అయితే అంటుంది. ఏంటి ప్రభా, ఏంటి మొండి పట్టుదల పడుతున్నావు? నోరు మూసుకుని వెళ్ళి కాగితాలు తీసుకురా. అప్పుడే మనోజ్ గాడు ఆ 40 లక్షలు తీసుకోకపోయి ఉంటే బాలుగాడు అడిగిన 3 లక్షలు ఇవ్వడానికి ఇంతసేపు ఆలోచించవలసిన అవసరం ఉండేది కాదు. వెళ్ళి నువ్వు త్వరగా కాగితాలు తీసుకొచ్చిస్తే సేటు డబ్బులు ఇస్తాడు అని చెప్తున్నాడు కదా అని చెప్పనేసరికి ఇవ్వనండి, నాకు ఇవ్వడం ఇష్టం లేదు అని చెప్పాను. కానీ ఏంటి నాన్న ఏంటిది? ఏ ఆ ప్రభావతమ్మ ఇవ్వకపోతే నువ్వు ఇవ్వలేవా ఏంటి? వెళ్ళు వెతుకు తీసుకురా నాన్న, సేటు స్మార్ట్లో డబ్బులు ఇచ్చేస్తానని డబ్బులు కూడా తీసుకుని వచ్చాడు అని చెప్పాను. కానీ ఇంకా ప్రభావతినైతే పక్కకు తోసి సత్యం అయితే లోపలికి వెళ్తాడు. బీరువా ఓపెన్ చేసి మొత్తం చూస్తాడు. ఎక్కడా ఇంటి కాగితాలు లేవు. ఏంటి ప్రభా ఇంటి కాగితాలు కనిపించట్లేదేంటి అని చెప్పాను. కానీ ఏంటి ఇంటి కాగితాలు కనిపించట్లేదా? నాకేం తెలుసు, అందులోనే కదా ఇంటి కాగితాలు ఉండాలి. బీరువా ఏమన్నా తినేసిందా, లేక ఏమన్నా కొత్త వాళ్ళు ఎవరో వస్తున్నారు కదా పూలు అమ్ముకున్న వాళ్ళు, వాళ్ళు ఏమైనా తీసారేమో అని చెప్పాను. కానీ ఏంటి ఏం మాట్లాడుతున్నారు, మీనాకు కాగితాలు తీయవలసిన అవసరం ఏముంది అంటూ బాలు మాట్లాడతాడు. అవును ప్రభా, మీనా ఎందుకు బీరువా ముట్టుకుంటుంది? అయినా నీ గదిలో తుడవడానికి కూడా మీనాను రావద్దని చెప్పావు కదా అని చెప్పాను. కానీ ఏంటి మీరంతా ఒరిజినల్ కాగితాల గురించే కదా మాట్లాడుకుంటున్నారు, ఇవేనా ప్రభావతమ్మ ఆ ఒరిజినల్ కాగితాలు అంటూ ఇంకా సేటు చూపించేసరికి ఒక్కసారిగా సత్యం షాక్ అయిపోతాడు. ఏంటి ఒరిజినల్ కాగితాలు మీ దగ్గర ఉన్నాయేంటని చెప్పాను. కానీ ఎందుకుండవండి, మీ ఆవిడ ప్రభావతమ్మే 17 లక్షల రూపాయలు తీసుకుంది, అప్పుడే ఇంటి కాగితాలు నా దగ్గర తాకట్టు పెట్టింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా సత్యం, ఏంటి ప్రభా ఏంటిది, 17 లక్షల రూపాయలు నువ్వు ఇల్లు తాకట్టు పెట్టి మరీ తీసుకోవాల్సిన అవసరం ఏముంది? అది మనోజ్ పెళ్ళి కదండి, అప్పుడు 10 లక్షల రూపాయలు మన కోడలు సొంత పార్లర్ పెట్టుకుంటానంటే మన కోడలికి 10 లక్షలు ఇచ్చాను, 7 లక్షలతో తనకు నగలు చేయించాను, మనోజ్ పెళ్లి జరిగింది కదా అందుకోసమని చెప్పాను. కానీ ఇంకా సత్యానికైతే కోపం ఆపుకోలేకపోతాడు. ఎందుకంటే ఆల్రెడీ 40 లక్షల రూపాయలు మనోజ్ వల్లే పోయాయి, ఇప్పుడు 17 లక్షలు కూడా మనోజ్ కోసమే తీసుకుందని తెలిసిన తర్వాత సత్యమైతే ప్రభావతి చంప చెల్లుమనిపిస్తాడు. అసలు నీకు బుద్ధి జ్ఞానం ఉందా? అసలే మనోజ్ గాడి వల్లే 40 లక్షల రూపాయలు పోయాయి, దేన్నో నమ్మి దానికిస్తే అది మోసం చేసి వెళ్ళిపోయింది, ఇప్పుడు మళ్ళీ 17 లక్షలు వాడి కోసం ఇల్లు తాకట్టు పెట్టి మరీ తీసుకుంటావా? అసలు నీకు బుద్ధి జ్ఞానం ఉందా? ఎంతసేపు మనోజ్ గారినే చూస్తావేంటే? నీ కడుపును పుట్టిన పిల్లలు ఇంకా ముగ్గురున్నారు, వాళ్ళ గురించి నువ్వు అసలు ఆలోచించవా?
నువ్వు పోనీ వాళ్ళ గురించి కాదు, నా గురించి అయినా ఆలోచించాలి కదా. ఆ ఇల్లు ఏదైనా నీ ఇంటి పుట్టింటి నుంచి తీసుకొచ్చినట్టుగా నీకు ఇష్టం వచ్చినట్టు తాకట్టు పెట్టేసుకున్నావు. అది నా కష్టార్జితంతో కట్టుకున్న ఇల్లు. అయినా నీకు ఏం హక్కు అధికారం ఉందని నా ఇల్లు తాకట్టు పెట్టుకుని 17 లక్షల రూపాయలు తీసుకురావడానికి నీకు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నావు, నాకోతో ఒక్క మాట కూడా చెప్పకుండా అని చెప్పనేసరికి, అది కాదండి, మిమ్మల్ని అప్పుడు డబ్బులు అడిగాను, మీరు లేవన్నారని చెప్పాను. కానీ లేవనకపోతే ఎక్కడి నుంచి తీసుకురమ్మంటావు? నాకు వచ్చిన 40 లక్షల రూపాయలు కూడా మనోజ్కే ఇచ్చేయమని చెప్పావు. అప్పుడే పెళ్ళి కొప్పుకుంటాడని చెప్పావు. ఆ అమ్మాయినేమో బాలు పెళ్లి చేసుకున్నాడు, వీడు మాత్రం దేన్నో నమ్మి 40 లక్షల రూపాయలు దానికి దారపోశాడు. ఇప్పుడు మళ్ళీ వాడి కోసమే నువ్వు 17 లక్షలు తీసుకొస్తావా? అసలు నువ్వు మనిషివా పశువో నాకు అర్థం కావట్లేదు. ఇలాంటిది నువ్వు ఇంట్లో ఉండడానికి అస్సలు వీల్లేదు ప్రభావతి. ఒక్క క్షణం కూడా నువ్వు ఇంట్లో ఉండొద్దు, ఇప్పుడే ఇంట్లోంచి వెళ్ళిపో. మళ్ళీ నువ్వు ఇంట్లో అడుగు పెట్టాలి అనుకుంటే మాత్రం నా ఇంటి కాగితాలు నా ఇంట్లో ఉండాలి. ఇంట్లో అడుగు పెట్టినా పెట్టకపోయినా నాకు నెల రోజుల్లో నీ దగ్గర నుంచి ఇంటి కాగితాలు, వాడి దగ్గర నుంచి 40 లక్షలు రాని పక్షంలో నీ మీద, మనోజ్ మీద, ఇద్దరి మీద కేసులు పెడతాను. నా ఇంట్లోంచి ఇంటి కాగితాలు దొంగతనం చేసి డబ్బులు తెచ్చుకున్నావని నీ మీద, 40 లక్షల రూపాయలు కూడా దొంగతనం చేసి తీసుకువెళ్ళిపోయాడని మనోజ్ మీద కూడా కేసు పెడతాను. గుర్తించుకో, నెల రోజులు ఒక్క క్షణం కూడా మీ ముగ్గురు ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పి ముగ్గురిని కూడా బయటకు గెంటేస్తాడు సత్యమైతే. మరి ఇప్పుడు ప్రభావతి పరిస్థితి ఏంటి? మరి మనోజు ఆ 57 లక్షల రూపాయలు ఎలా తీరుస్తాడు? మరి ప్రభావతిని వదిలేస్తాడా లేక తనతో పాటు ఎక్కడికి వెళ్తే అక్కడికి తీసుకువెళ్తాడా? అసలు ఏం జరగబోతుందనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.